ఎల్లారెడ్డిలో వార్ వన్ సైడ్ అయినా? గత అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో భారీ విజయాలు నమోదు చేసిన గులాబీ పార్టీ ఎల్లారెడ్డిలో మాత్రం చిత్తుగా ఓడింది. మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డిపై రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో జాజుల సురేందర్ భారీ విజయాన్ని సాధించారు. కాంగ్రెస్ పార్టీలో విజయం సాధించినప్పటికీ సురేందర్ ఆ తర్వాత బీఆర్ఎస్ గూటికి చేరారు. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ సీనియర్ నేత మదన్ మోహన్, బీజేపీ నేత సుభాష్ రెడ్డితో తలపడుతున్నారు. బలమైన అభ్యర్థి అన్వేషణలో ఉన్న హస్తం పార్టీ ఇక్కడి నుంచి కె మదన్ మోహన్ ను పోటీకి దింపింది. గతంలో ఈ నియోజకవర్గం నుంచి ఏనుగు రవీందర్ రెడ్డి ఉప ఎన్నికతో సహా హ్యాట్రిక్ విజయాలు నమోదు చేశారు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల్లో ఆయన నియోజకవర్గం మారి బాన్సువాడ నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నారు. ఎల్లారెడ్డిలో సురేందర్ మరోసారి గెలుస్తారా లేదంటే కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందో చూడాలి. ఎల్లారెడ్డి అసెంబ్లీ సెగ్మెంట్లో పోలింగ్ బూతులు రెండు వందల డెబ్బై ఉండగా పురుష ఓటర్లు లక్షా నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది, స్త్రీ ఓటర్లు లక్షా పన్నెండు వేల ఆరు వందల డెబ్బై మూడు, ట్రాన్స్జెండర్లు ముగ్గురున్నారు. మొత్తం ఓటర్లు రెండు లక్షల పదిహేడు వేల నాలుగు వందల నలభై నాలుగు మంది ఉన్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ముదిరాజులు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. మొత్తం ఓటర్లలో వారి జనాభా పదిహేను శాతానికి పైగా ఉంది. రెడ్లు పదకొండు శాతానికి పైగా ఉండగా మాదిగలు పది శాతం వరకు ఉన్నారు. మున్నూరు కాపులు తొమ్మిదిన్నర శాతం వరకు ఉన్నారు. లంబాడ తొమ్మిది శాతానికి దగ్గరగా ఉన్నారు. మాలలు ఎనిమిది శాతానికి పైగా ఉండగా పద్మశాలీలు ఏడు శాతానికి పైగా ఉన్నారు. గొల్లలు ఏడు శాతం, గౌడ ఐదు శాతం, ఆర్యక్షత్రియ నాలుగు శాతం ఉండగా ఇతరులు పన్నెండు నుంచి పదిహేను శాతం వరకు ఉన్నారు.